Hello everyone, ఈరోజు మేము చేసుకునే స్ప్రౌట్స్ కర్రీ మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదంతా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్ప్రౌట్స్ని యాడ్ చేసుకోవాలి. 2 to 3 minutes fry చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసుకొని టమాటా ముక్కలు ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి చింతపండు పులుసుని కొద్దిగా వాటర్ని వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 2 to 3 whistles వచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. ఇదంతా కుక్ అయిన తర్వాత ఇలా ఉంటుందండి కర్రీ. చాలా టేస్టీగా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ subscribe.